ఉదయం నిద్రలేవటం ఆ రోజుకి సంబంధించిన శుభ ప్రారంభంగా చెప్పుకోవచ్చు. అయితే చాలామందికి వారు చేసే పనులలో ఏవైనా ఆటంకాలు ఎదురవుతున్నా, లేదా పని పూర్తవ్వకుండా ఆగిపోయినా, లేదా ఏవైనా అనర్థాలు జరిగినా పొద్దున లేవగానే ఎవరి మొహం చూసామో అనుకుంటూ ఉంటారు. అందుకే రోజుని శుభశకునాలతో మొదలు పెట్టాలి. అలా మొదలు పెట్టడం వల్ల ఆ రోజు చేసే ప్రతి పనిలోనూ లక్ష్మీదేవి అనుగ్రహం మనపై ఉండి మొదలుపెట్టిన ప్రతి పని కూడా దిగ్విజయాలతో పూర్తవుతుంది. అంతేకాక ఎటువంటి పని మొదలుపెట్టినా నిరాశ అనేది ఎదురవ్వకుండా ఉండి మీరు చేసిన పనులన్నీ విజయాలతో పూర్తయి మంచి లాభాలను అందిస్తాయి. మరి లక్ష్మీదేవి కటాక్షాన్ని పొంది మీ రోజువారీ పనులు విజయవంతంగా పూర్తయి అదృష్టం కలగాలి అంటే పొద్దున నిద్ర లేవగానే వేటిని చూడటం మంచిది అనే విషయాన్ని ఈరోజు వీడియోలో క్లుప్తంగా తెలుసుకుందాం. నిద్ర లేవగానే చాలామంది అద్దంలో మొహం చూసుకుంటారు. మరి అలా చూసుకోవడం మంచిదా కాదా అని చాలామందికి అనుమానం ఉంటుంది. అందం అనేది లక్ష్మీదేవి స్వరూపం అంటారు. అందుకే పగిలిన అద్దంలో ముఖం చూసుకోకూడదు. అలాగే అద్దంలో ముఖం చూసుకుంటే అది అదృష్టాన్ని కలిగించి ధన ప్రవాహాన్ని పెంచుతుంది. నిద్ర లేవగానే తల్లిదండ్రులను చూడవచ్చు. అలా చూస్తే ఆ రోజులో మీరు ఎలాంటి పని చేసినా అందులో ఖచ్చితంగా విజయాన్ని సాధిస్తారు. ఏ పని మొదలు పెట్టినా దిగ్విజయంగా పూర్తి చేస్తారు. తల్లిదండ్రులు లేనివారు వారి చిత్రపటాన్ని చూసినా మంచి ఫలితం లభిస్తుంది. ఉదయాన్నే నిద్ర లేవగానే ఆవులను లేదా ఆవులు ఉన్న ఫోటోలను కానీ చూస్తే భూమి మరియు వస్తులాభం కలుగుతుంది మరియు ఎటువంటి బాధలు సమస్యలు లేకుండా చేస్తుంది. మగవారు ఉదయాన్నే భార్యను చూస్తే ఆ రోజంతా చేసే పనులలో విజయం, అదృష్టం, లాభం కలుగుతుంది. కావున మీరు ఉదయం లేచే సమయంలో జాగ్రత్త వహించి వీటిని చూడటం మంచి ఫలితాలను చేకూరుస్తుంది.
మర్చిపోవద్దు.